కడప జిల్లా ఒంటిమిట్ట దగ్గర ఒక గ్రామంలో ముగ్గురు ఆత్మహత్య చేసుకున్నారు, చేనేత కార్మికులు అంట. ఇప్పుడైతే చేనేత వృత్తిని కూడా వాళ్ళు వదిలేశారు. వాళ్ళ జీవనోపాధిగా ఇంకోటి ఏదో వాళ్ళ వ్యాపారం ఏదో పెంచుకున్నట్టుంది. ఇప్పుడు ఆ ముగ్గురు ఆత్మహత్య కారణం ఏంటి ఐదంటే, లెటర్లో ఒక రకంగా రాశాడు ఐదు అని చెప్పి ఈనాడు పేపర్లో రాసింది ఒకటి, తర్వాత అక్కడ వాస్తవాలకి పూర్తిగా భిన్నంగా అదొకటి. వాస్తవానికి ఆయన అప్పుల పాలైపోయి ఆత్మహత్య చేసుకున్నాడు, ఇది మాత్రం క్లియర్ కట్. సుబ్బారావు అని చెప్పి ఒక చేనేత కార్మికుడు, ఇప్పుడైతే ఆయన చేనేత వృత్తి అయితే చేయట్లేదంట. ఇప్పుడు ఆయన 2015లో ఒక భూమి అనేది వాళ్ళ తండ్రి పేరు మీద కొన్నాడు అని ఆయన వర్షన్. ప్రభుత్వం తరపున ఏదైతే వర్షన్ ఏంటంటే, అక్కడ ఎంఆర్ఓ కానీ వాళ్ళ వర్షన్ ఏంటంటే, 2015లో ఒక కొండ దగ్గర ఒక పనికిరాని భూమిని వాళ్ళ తండ్రి పేరు మీద తెలుగుదేశం పార్టీ హయాంలో ఆయన రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు, రికార్డులు తారుమారు చేసి. తర్వాత కొన్నాళ్ళు తర్వాత తెలుగుదేశం పార్టీ హయాంలోనే ఆ భూమిని రికార్డులో నుంచి తొలగించడం జరిగింది ఐదు అని చెప్పి ఇది అసలు వాదన. వాళ్ళు ఎంఆర్ఓలు చెప్పేది, ఈయనేమో అది నా భూమి అంటాడు, వీళ్ళేమో అది వాళ్ళ భూమి కాదంటాడు. ఇప్పుడు మన రామోజీరావు ఏం చేశాడంటే, ఇప్పుడు ఆ భూమిని అమ్మాలంటే ఏదైతే ప్రభుత్వ భూమి అని అందరికీ తెలుసు, రికార్డుల్లో తారుమారు చేసిందని అందరికీ తెలుసు. ఇప్పుడు ఆ గ్రామంలో ఎవరు కొనటానికి రారు. ఇప్పుడు పూర్తి స్థాయిలో అది ఆయన అప్పులు తెచ్చడానికి ఆయన అమ్ముకోవాలి. అదేమో అమ్ముకోవడానికి ఎవరు అనుమతి ఇవ్వాలి, లేకపోతే ఎవరు రెండోది ఎవరు కొనటానికి వచ్చిన వాళ్ళు కూడా దాన్ని ఎంక్వైరీ చేసినప్పుడు ఇట్లా జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే అది సాగుకు కూడా పనికొచ్చే భూమి కాదు కదా, కొండల దగ్గర ఏదో పనికిమాలిన భూమి. ఇప్పుడు ఆ సుబ్బారావు అనే ఆయన పరిస్థితి ఎలా తయారైపోయిందంటే, అప్పు కట్టాలంటే ఏం చేయాలి? ఇక్కడ ఆయన ఆత్మహత్య చేసుకుంటూ ఒక లెటర్ రాశాడంట, మా భూమిని అమ్ముకోకుండా ఇట్లా ప్రభుత్వం వారు ఇబ్బంది పెడుతున్నారు, ఆన్లైన్లో కూడా మా పేరుని ఎలా తారుమారు చేస్తారు, ఆన్లైన్లో కూడా మా పేరు లేదు కదా ఐదని చెప్పి ఆయన ఒక లెటర్ రాసి జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఆపాదించుకుంటూ ముందుకెళ్ళాడు ఆ సుబ్బారావు అని ఆయన. అప్పుల పాలు అయిపోయి చచ్చిపోయినందుకు మనందరం చింతించవచ్చు, కాకపోతే అక్కడ వాస్తవాల్లో ఆయన అప్పుల పాలు అవడానికి కారణం ఏంటి ఐదు అని చూసినప్పుడు ఆయనకు బెట్టింగ్ అలవాటు ఉందంట, ప్యాకెట్ అలవాటు ఉందంట, పైగా కుల వృత్తి ఏదైతే ఆయన వృత్తి చేనేత వృత్తి కూడా ఆయన వదిలేసి వెళ్ళాడు. ఇప్పుడు వేరే పని చేసుకున్నా ఆయనకి ముందుకు అక్కడికి రాలేదు. ఇప్పుడు బెట్టింగ్ వాళ్ళు అప్పుల పాలైన వాళ్ళు వదలరు కదా, ఒక సంవత్సరం ఊరుకుంటారు, 2 ఏళ్ళు ఊరుకుంటారు, తర్వాత అయినా విపరీతంగా వాళ్ళ ప్రెజర్ అదంతా ఉంటుంది. ఇప్పుడు ఆ భూమి అమ్మాలంటే ఎవరు కొనడానికి ముందు రారు, అమ్మటానికి ముందు రారు. ఏం చేస్తారు ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి ఆయన ఆత్మహత్య చేసుకున్న జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసుకుంటూ తెలుగుదేశం పార్టీ ఈనాడు, ఆంధ్రజ్యోతి పేపర్ విపరీతంగా ఆర్టికల్స్ అయితే వాళ్ళు ప్రమోట్ చేసుకుంటూ ఉన్నారు. ఇదే నా బాగా గుర్తు, ల్యాండ్ గ్రాబింగ్స్ అవన్నీ జగన్మోహన్ రెడ్డి గారికి ఏం సంబంధం?
బోండా ఉమా డైరెక్ట్గా ఒక చిన్న పాప క్యాన్సర్తో నేను బాధపడుతున్నాను అంకుల్, ఇది మా ఇల్లు, ఇది అమ్మితే కానీ నేను బతకను, దయచేసి మీకు దండం పెడతాను, మా నాన్నగారిని ఈ ఇల్లు అమ్ముకోవడానికి అనుమతి ఇవ్వండి అని చెప్పి విజయవాడ నడిబొడ్డున ఒక చిన్న పాప క్యాన్సర్తో ఏడుస్తూ బతిమిలాడింది బోండా ఉమాకు ఒక వీడియో రిలీజ్ చేసుకుంటూ. ఆ ఇల్లు ఏమన్నా అమ్మనిచ్చాడు బోండా ఉమా? తర్వాత ఆ వీడియో రిలీజ్ చేసే 3 రోజులకి అమ్మాయి చనిపోయింది, క్యాన్సర్ ఎక్కువైపోయింది. ఆ వీడియో ఇప్పటికి వైరల్ అయింది, ఇప్పటికో చాలామంది గుర్తే ఉంటుంది. కావాలంటే యూట్యూబ్లోకి వెళ్ళి చూడండి. ల్యాండ్ గ్రాబింగ్ తెలుగుదేశం పార్టీలు ఎంత దారుణంగా ఉంది. దేశంలోనే నెంబర్ 1 స్థానంలో మన దేశం, మన రాష్ట్రం ఉంది. ఆంధ్రప్రదేశ్ రెవెన్యూలో అవినీతి పాల్పడుతున్న అతిపెద్ద అవినీతి రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ రికార్డులకు ఎక్కింది అప్పట్లో. ఇంకా ఈ మధ్యకాలంలో తగ్గిందని చెప్పొచ్చు. ఎందుకంటే అప్పుడు ఆన్లైన్లో పొలం కాగితాలు ఎక్కాలంటే ఎంతెంత లంచం డిమాండ్ చేశారో మనందరూ తెలిసిందే. అంత దారుణంగా ఎకరానికి 10,000 తీసుకున్న రోజులు ఉన్నాయి. 10 ఎకరాలు ఉన్నాడు 1,00,000 రూపాయలు పెట్టి ఎకరం ఆన్లైన్లో ఎక్కించుకున్నాడు. అది దుస్థితి, అది చంద్రబాబు నాయుడు గారి పరిపాలన. అప్పుడే కానీ చిత్తశుద్ధితోటి వాలంటీర్ వ్యవస్థ లాంటిది, సచివాలయం వ్యవస్థ లాంటిది తీసుకొచ్చుంటే అవినీతి అనేది లేకుండా పోయేది. పూర్తిగా ఆన్లైన్లో పొలం ఎక్కించుకున్న వాళ్ళు ప్రశాంతంగా ఉండేవాళ్ళు. ఎందుకు నేనే కట్టాను 50,000 రూపాయలు, నేనే కట్టాను. అంత దారుణంగా చేశారు. విఆర్ఓ 10,000, ఆ రోజులు పాస్బుక్లు రావాలంటే 10,000, 20,000. అసలు రెవెన్యూ అంటే భయపడేటట్టు ఉండేది. అప్పుల పాలయ్యాక వాస్తవం ఎందుకు మనం అమ్మాలనుకున్న 10 రూపాయలు కూడా 2 రూపాయలు 3 రూపాయలు అడుగుతారు. ఇంత జనాలది పూర్తి జనాల సైకలాజికల్ చదివాక తర్వాత ప్రభుత్వం మీద పడదాం. ముందు మన చుట్టూ ఉన్న వాళ్ళు బాగు చేసుకొని తర్వాత ప్రభుత్వం మీద వాళ్ళ మీద వీళ్ళ మేము పడదాం. అర్థమైందా? ప్రతిదాని జగన్మోహన్ రెడ్డి గారిని, ప్రతిదాని చంద్రబాబు నాయుడు గారిని ఇట్లా టార్గెట్ చేసుకుని మనం కూడా వెళ్ళకూడదు. వాస్తవాలు ఏంటి గ్రహించాలి. ముందు మన చుట్టుపక్కల పరిస్థితులు ఏంటి, మనం ఏం చేసాం, మనం ఎటువంటి ముందుకెళ్ళాలి, మన తీరు ఏంటిది, ఐదని ఆలోచించాలి. మైండ్ సైకాలజీ ప్రతి ఒక్కరు సామాన్యుల దగ్గర నుంచి మొదలు పెడదాం. అంత పై స్థాయికి ఆపాదించి పై వ్యక్తి కట్ట తర్వాత వచ్చిన పీక్ కట్టలు కట్టి మనందరిలో ఏమైనా ఆరేస్తారా? ముందు కొన్ని విషయాలకు మన చుట్టూ ఆలోచించి తర్వాత పై స్థాయికి వెళ్ళాలి. అర్థమైందా? ప్రతిదానికి ఒక వ్యక్తికి ఆపాదించడం కూడా కరెక్ట్ కాదు. అర్థమైందా? కొన్ని విషయాలు కొంతవరకు ఆగండి. ఈనాడు వాడి మాటలు నమ్మి, ఆంధ్రజ్యోతి వాడి మాటలు నమ్మి ఏదో అయిపోయింది ఏదో అయిపోయింది మైండ్ మీరు ఖరాబ్ చేసుకోవద్దండి దయచేసి.